సిరికొండ సొసైటీ పరిధిలో ఒక్క వంద ముప్పై మూడు మంది రైతులకు రైతు రుణమాఫీ కాలేదు. ఆన్లైన్ నమోదు కాకపోవడంతో రైతు రుణమాఫీ వస్తుందో లేదోనని రైతులు ఆందోళన చెందవద్దు. రైతు రుణమాఫీపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని నిజామాబాద్ జిల్లా Sirikonda society chairman Chellem Gangadhar, vice chairman Sai Narsaiah అన్నారు. మంగళవారం విశ్వసమయంతో మాట్లాడుతూ వీళ్ళు వాళ్ళు అని ప్రభుత్వం రాజకీయం చేయదు. రైతు రుణమాఫీపై ఎమ్మెల్యే భూపతి రెడ్డికి తెలపడంతో ఆయన సానుకూలంగా స్పందించారు. అధికారులకు ఫోన్ల ద్వారా మాట్లాడారు. ఎమ్మెల్యే మంత్రితో మాట్లాడి రైతు రుణమాఫీ అయ్యేలా చేస్తానని హామీ ఇచ్చారన్నారు. ఒక్క ఒక వంద ముప్పై మూడు మంది రైతులకు రుణమాఫీ కాకపోవడంతో సొసైటీ సిబ్బంది నిర్లక్ష్యమని చెప్పారు. పై అధికారులకు విన్నవించాము. ప్రభుత్వంను ఆగం పట్టివ్వద్దు. రైతుకు రెండు లక్షల దాకా రుణమాఫీ ప్రభుత్వం అందజేస్తుందని చెప్పారు.
ఏం లేదు, ఈ రైతు సిరికొండ సొసైటీ పరిధిలో గల రైతులు ఎవరు సుత ఆందోళన చెందవద్దని చైర్మన్గా నేను చెప్తున్నాను. మాకు ప్రతి ఒక్క ఆఫీసర్ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినాం. గవర్నమెంట్కు రైతులు వీళ్ళు వాళ్ళు అనేది రాజకీయం ఉండదు, అందరికీ మాఫీ చేస్తున్నారు. ఇక్కడ తప్పిదాలు ఇక్కడ జరిగి గవర్నమెంటును అనడం కరెక్ట్ కాదు ఏదైనా. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించిండు, అధికారుల దృష్టికి అధికారులకు ఫోన్ చేసిండు, ప్రతి ఒక్కటి మేలు చేస్తాం అని సుత మాట ఇవ్వడం జరిగింది. అధికారులకు సుత మేము చెప్పినాం, ప్రతి ఒక్క అధికారికి ఈ మా ఒక వంద ముప్పై మూడు మంది ఏదైతే ఉన్నారో అది ఇక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం చేసి ఇప్పుడు గవర్నమెంట్ మీద అనడం, గవర్నమెంట్ మేము వాళ్ళకి ఇయ్యం వీళ్ళకి ఇయ్యమని చెప్పలేదు. ఇది రాజకీయం కాదు, రైతులకు ప్రతి రైతుకు చేస్తామని చెప్పారు. ఏదో దీన్ని ప్రతిపక్షాలు ఇది చేసో ఏదో రాజకీయంగా తెచ్చుకోవడానికి కొరం కాదు, ఇది రైతులకు మేలు జరగటానికి మేము శాయశక్తులో పనిచేస్తున్నాం. ఎమ్మెల్యే గారు సుత సానుకూలంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు సుత హామీ ఇవ్వడం జరిగింది. నిన్న రాత్రి సుత చెప్పారు, ఏ రైతు సుత అధైర్యపడకుర్రి, ప్రతి ఒక్క అధికారికి మేము దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారికి పంపించడం సుత జరిగింది.
నాకు పాత బుక్కే లేదు. ఎనభై ఐదు వేల మా లోన్ బాకీ నేనేం చెప్పాలా?
ఎవ్వరు ఏ రైతు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్తున్నాం. అవసరమైతే సారు సీఎంతో కానీ మినిస్టర్లతో మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ చేపించే జిమ్మదారి అని ఎమ్మెల్యే గారు హామీ సుతా ఇవ్వడం జరిగింది.
ఆయన నోటీస్ వచ్చింది సార్, నోటీస్ వచ్చింది.
అయినా రైతులు ఆందోళన చెందవద్దని ఎమ్మెల్యే మా సొసైటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే గారు మాకు సానుకూలంగా స్పందిస్తున్నారు కాబట్టి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగించు.
సిరికొండ పరిధిలో society Sirikonda vice society vice chairman Sai Narasimha రుణమాఫీ లేటు జరిగింది. లే నూట ముప్పై మూడు మందికి రాలే. దాదాపు కోటి ముప్పై ఎనిమిది లక్షలు. కొంత స్టాఫ్ నిర్లక్ష్యం, సిఓ నిర్లక్ష్యం వల్ల జరిగింది వాస్తవాలు. సరైన గవర్నమెంట్ అడిగిన సమయంలో ఈ సిఓ గారు దాన్ని ఆన్లైన్ ఎక్కియాక, ఇంటర్లింక్స్ కొట్టక, పంపించక ఇది రాలేకపోయింది. దాన్ని మేము కూడా వెంటనే ఇమీడియట్లీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మేము కూర్చుండి, రెండు రోజులు కూర్చుండి పంపినాం.
హలో, సొసైటీ మీద
అది ఈ ఇప్పుడు ఈ మధ్యలో రుణమాఫీ రాలేదని తెలియని రైతులంతా బాధపడుతున్నారు.
బ్యాంక్ రాలేదు,
రైతులు కొంత బాధలు ఉన్నారు. దాని విషయంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, మాట్లాడిన ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు.
అదే మాట్లాడుతున్నా.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, రుణమాఫీ చేస్తాం, బాధ రైతులు బాధపడే అవసరం లేదని మాట ఇచ్చారు.
రావు యాడ బ్యాంక్ కింద ఉంది, బ్యాంక్ కాడికి వస్తా.
ఖచ్చితంగా రుణమాఫీ వస్తుంది, రైతులు కూడా బాధపడద్దు. దాని విషయంలో మేము హామీ ఇస్తున్నాం.
రా.